రాజమౌళి, మహేష్ బాబు సినిమా టైటిల్ వారణాసి పై నెలకొన్న వివాదం ఎట్టకేలకు ఒక కొలిక్కి వచ్చింది. ఫిలిం ఛాంబర్లో నమోదైన ఫిర్యాదులకు పరిష్కారం లభించింది. తెలుగు ప్రేక్షకుల కోసం టైటిల్లో ఒక చిన్న మార్పు చేయబోతున్నట్లు తెలుస్తోంది. ఈ కీలక పరిణామం సినిమా వర్గాల్లో చర్చనీయాంశమైంది. రాజమౌళి దర్శకత్వంలో మహేష్ బాబు హీరోగా నటిస్తున్న సినిమాకు వారణాసి అనే టైటిల్ ప్రకటించిన సంగతి తెలిసిందే. గ్లోబ్ ట్రాటర్ అంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో భాగంగా ఈ సినిమా టైటిల్ విడుదల చేశారు. ఇక ఈ సినిమా టైటిల్ ప్రకటించిన నేపథ్యంలో రాజమౌళి వివాదంలో చిక్కుకున్న సంగతి తెలిసిందే. ఇదివరకు వారణాసి అనే టైటిల్ ఫిలిం ఛాంబర్లో రిజిస్టర్ అయినప్పటికీ రాజమౌళి తన సినిమాకు కూడా వారణాసి అని పేరు పెట్టడంతో వివాదం చెలరేగింది. ఈ విషయంపై రాజమౌళి పట్ల కేసులు కూడా నమోదు అయ్యాయి. రామభక్త హనుమ నిర్మాణ సంస్థ వారణాసి అనే టైటిల్ రిజిస్టర్ చేయించుకుని ఈ సినిమా టైటిల్ను ప్రకటిస్తూ పోస్టర్ కూడా విడుదల చేశారు. ఇలా వేరే నిర్మాణ సంస్థ సినిమా పోస్టర్ విడుదల చేసిన అనంతరం రాజమౌళి కూడా తన సినిమాకు వారణాసి అంటూ టైటిల్ ప్రకటించడంతో రామభక్త హనుమ నిర్మాతలు రాజమౌళిపై ఫిలిం ఛాంబర్లో ఫిర్యాదు చేశారు. ఇలా ఈ టైటిల్ వివాదం ఇన్ని రోజులు పాటు కొనసాగుతూ వచ్చింది. చివరికి ఈ టైటిల్ వివాదానికి తెరపడినట్లేనని ఈ సమస్యకు పరిష్కారం దొరికిందని తెలుస్తోంది. రాజమౌళి వారణాసి సినిమా తెలుగు వర్షన్లో వారణాసి అని మాత్రమే కాకుండా రాజమౌళి వారణాసి అని టైటిల్ ఉండబోతుందని, మిగిలిన భాషలలో వారణాసిగానే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుందని తెలుస్తోంది. ఇదివరకే వారణాసి టైటిల్ అనౌన్స్ చేసిన నేపథ్యంలో రాజమౌళి కూడా ఈ సినిమా టైటిల్ను ఇంగ్లీషులో మాత్రమే విడుదల చేశారే తప్ప తెలుగులో ఎక్కడ విడుదల చేయలేదు. ఇకపై తెలుగులో ఈ సినిమా రాజమౌళి వారణాసిగానే ప్రేక్షకుల ముందుకు రాబోతుందని తెలుస్తోంది. ఈ విధంగా సినిమా టైటిల్ వివాదం ఇండస్ట్రీలో పెద్ద ఎత్తున చర్చలకు కారణమైంది. అయితే ఈ వివాదానికి ఇంతటితో పులిస్టాప్ పడినట్లేనని చెప్పాలి. వారణాసిలో మహేష్ మేనల్లుడు. ఇక ఈ సినిమా షూటింగ్ విషయానికి వస్తే ప్రస్తుతం హైదరాబాదులో ఈ సినిమా షూటింగ్ పనులు జరుగుతున్నాయి. అయితే చిన్నప్పటి మహేష్ బాబు పాత్రకు సంబంధించిన సన్నివేశాలను షూట్ చేయబోతున్నట్టు సమాచారం. ఈ సినిమాలో చిన్నప్పటి మహేష్ బాబు పాత్రలో తన మేనల్లుడు దర్శన్ నటించబోతున్నట్లు వార్తలు బయటకు వచ్చాయి. అయితే ఇప్పటివరకు ఈ విషయంపై చిత్ర బృందం మాత్రం ఎక్కడ అధికారికంగా వెల్లడించలేదు. ఇక ఈ సినిమా గ్లోబల్ రేంజ్లో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సంగతి తెలిసిందే. తెలుగులో రాజమౌళి వారణాసి గా రానున్న ఈ చిత్రం షూటింగ్ పనులు చురుగ్గా సాగుతున్నాయి. త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.